నమస్కారం, welcome to Wisdom News channel. గూడూరును నెల్లూరులోనే కొనసాగించాలి. గూడూరు జిల్లా సాధనకు గూడూరు జేఏసీ చేపడుతున్న ఉద్యమం రోజు రోజుకు విస్తృతమవుతోంది. ఉద్యమానికి అన్ని వర్గాలు మద్దతు పలుకుతూ ఉద్యమంలో భాగస్వాములు అవుతూ కదం తొక్కుతున్నారు. ఇదే క్రమంలో జేఏసీ పిలుపు మేరకు చేపడుతున్న పోస్ట్ కార్డు ఉద్యమంలో శుక్రవారం గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ పాల్గొన్నారు. అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు షేక్ జమాలుల్లా, ప్రధాన కార్యదర్శి ఉడతా శరత్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రింట్ మీడియా జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో పాల్గొని పోస్ట్ కార్డు ఉద్యమం నిర్వహించారు. జేఏసీ కార్యదర్శి చిరువెల్ల సునీల్ కుమార్ కు ముఖ్యమంత్రికి వ్రాసిన పోస్ట్ కార్డులను అందజేశారు.
గూడూరు ప్రజల ఆకాంక్ష అయినటువంటి గూడూరును నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలి, లేని పక్షంలో గూడూరు జిల్లా కేంద్రంగా గూడూరు జిల్లాను ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్యమానికి ఈరోజు జేఏసీ శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో గూడూరు వాసులుగా మా వంతు బాధ్యతగా గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ జేఏసీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఇకపై జేఏసీ ఉద్యమ కార్యక్రమాల్లో ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు కూడా కీలకంగా చురుగ్గా పాల్గొంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గూడూరు ప్రజల ఆకాంక్షని ప్రధాన రాజకీయ పార్టీలైనటువంటి అధికార పక్షం, ప్రతిపక్షం రెండూ కూడా గుర్తించాలి. గూడూరులో పురుడు పోసుకుంటున్నటువంటి ఉద్యమం అధిష్టానాలు, పార్టీ అధిష్టానాలు చూసి ఇకనైనా వారి యొక్క తీరులో మార్పు తెచ్చుకుని గూడూరు నెల్లూరు జిల్లాలో కొనసాగించడం, లేని పక్షంలో గూడూరు జిల్లా కేంద్రంగా గూడూరుని ఏర్పాటు చేయాలని చెప్పి గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రధాన రాజకీయ పార్టీలకి ఒకే ఒక డిమాండ్ని మేము వినిపించదలుచుకున్నాం. గతంలో అనాలోచితంగా ఈ గూడూరుని తిరుపతి జిల్లాలో కలిపి గూడూరు ప్రజలకు అన్యాయం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, అదేవిధంగా గూడూరు ప్రజల సెంటిమెంట్ని ఆసరాగా చేసుకొని గూడూరు ప్రజల సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చి అధికారంలోకి రాబోయే ముందు ఎన్నికల సమయంలో గూడూరుని నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కానీ వారి యొక్క అధిష్టానాల దృష్టికి ఈ గూడూరు ప్రజల గుండె చప్పుడిని బలంగా వినిపించేటట్టుగా వాళ్ళు కూడా ఒక ముఖ్యమైన ప్రణాళికతో ముందుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఆయా రాజకీయ పార్టీల అధ్యక్షులకు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు లేఖ రాసి ఒక సర్టైన్ టైంని అధిష్టానాలకి కేటాయించి అధిష్టానాలు స్పందించి గూడూరు జిల్లాకి లేదంటే గూడూరును నెల్లూరు జిల్లాలో కొనసాగించేటువంటి విషయానికి అనుకూలం కాకపోతే వారు స్వచ్ఛందంగా వారి యొక్క రాజకీయ పార్టీల సభ్యత్వానికి రాజీనామా చేసి ఈ గూడూరు జేఏసీ చేపడుతున్నటువంటి గూడూరు జిల్లా సాధనలో ఉద్యమంలో భాగస్వాములై వారి యొక్క చిత్తశుద్ధిని గూడూరు ప్రజలకి నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. గూడూరు జిల్లా సాధన కోసం అందరూ ప్రతి ఒక్కరూ చేస్తున్న కృషికి మన ప్రింట్ మీడియా వారు మొట్టమొదటిగా అడిగేసి కార్డుల ఉద్యమం, పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని ప్రారంభించి పూర్తి చేసి మాకు అందజేసినందుకు వారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఆకాంక్ష, నా ఆశ ఏంటంటే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది పాత్రికేయులుగా గూడూరు డివిజన్ తరఫున మనము కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని మనం మొదలు మనమే పెట్టాలా, మనమే పూర్తి చేయాలా. కాబట్టి ఈ ఈ పోరాటానికి చేసే ప్రతి కార్యక్రమంలోనూ నాతో పాటు, జమాల్తో పాటు, అందరితో పాటు అడిగేసి ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు పాల్పంచుకొని ఇదే విధంగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.